నమస్కారం. చివరి తరగతిలో మనం ఊ అక్షరంతో వచ్చే పదాలు కొన్ని తెలుసుకున్నాం కదా. ఈ తరగతిలో మనం ఏ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు తెలుసుకుందాం. ఎలుక, ర్యాట్. ఎరుపు, రెడ్. ఎరువు, ఫెర్టిలైజర్. ఎగువ, అప్పర్. ఎసరు, అన్నం వండేటప్పుడు కూడా ఎసరు పెట్టామంటారు కదా నాన్న, ఆ నీళ్ళను, ఆ బాయిల్ చేసే నీళ్ళని ఎసరు అంటారు. ఎలా, హౌ. ఎంత, how much. ఎందుకు, వై. ఎవరు, హూ. ఎడమ, లెఫ్ట్. ఎక్కువ, మోర్. ఎక్కడ, వేర్. ఎగుమతి, ఎక్స్పోర్ట్. ఎట్టకేలకు, ఫైనల్లీ. ఎట్టకేలకు నేను రాయడం పూర్తయింది. ఎట్టకేలకు నేను చదవడం పూర్తయింది. ఎట్టకేలకు మేము మేము ఇంటికి చేరుకున్నాము అని చెప్తారు కదా, ఫైనల్లీ అని అర్థం అన్నమాట. ఎండలు, సన్ హీట్. ఓకే నాన్న, మనం మళ్ళీ వచ్చే తరగతిలో ఏ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు ఏంటో తెలుసుకుందాము. ఈ తరగతిలో ఇక సెలవు నాన్న.